Okay, hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao చాలా పకడ్బందీగా బీఆర్ఎస్ పార్టీని ఇరికించేశాడు. బీఆర్ఎస్ పార్టీ మెడ చుట్టూ ఈ kaleshwaram project కు సంబంధించిన వ్యవహారాన్ని పకడ్బందీగా ఇరికించినట్టుగా, ఆ ప్రాజెక్టు విషయంలో ఇరికించినట్టుగా మనకు కనిపిస్తుంది. దీంట్లో ఏంటంటే ప్రధానమైన అంశం క్యాబినెట్ నిర్ణయం ఉందా లేదా అనేది కీలకమైన పాయింట్. ఇక్కడ క్యాబినెట్ ఆమోదం అనే విషయానికి వస్తే క్యాబినెట్ నిర్ణయం జరగాలి. ఎందుకంటే పెద్ద ప్రాజెక్టు, దాంట్లో 3 బ్యారేజీలు, ఇంకేదో ఇంకా చాలా ఉన్నాయి కదా. kaleshwaram అనగానే దాని గురించి ఒక పెద్ద సినిమా ఉంటుంది. అంటే బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత ఈ బాహుబలి 3 ఈ kaleshwaram అనేది. ఈ బాహుబలి 3 kaleshwaram project కు సంబంధించి సరే kcr ఎన్ని గొప్పలు చెప్పుకున్నా, హరీష్ రావు ఎన్ని గొప్పలు చెప్పుకున్నా, కేటీఆర్ ఎన్ని గొప్పలు చెప్పుకున్నా దాని సంగతి ఏమిటో అందరికీ తేలిపోయింది. కట్టిన 4 ఏళ్లలోనే మేడిగడ్డ బ్యారేజ్ ఎట్లా కుంగిందో, అట్లాగే అన్నారం సుందిల్ల వంటి బ్యారేజెస్ కూడా కుంగిపోవడానికి ఎట్లా సిద్ధంగా ఉన్నాయో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తెలియజేసింది. ఓకే, అట్లాగే ఈ ప్రాజెక్టులో నాణ్యత లోపాలు, దీనికి సంబంధించిన ఈ కరప్షన్, వీటన్నిటికి సంబంధించి కూడా 37 మంది ఇంజనీర్లకు, అధికారులకు నోటీసులు ఇష్యూ చేశారు. అట్లాగే ఇంకా 17 మంది పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కూడా ఆల్రెడీ డిసిషన్ జరిగిపోయింది. kaleshwaram కమిషన్ ఆల్మోస్ట్ తన నివేదికను I think June చివరిలోగానో జూలై మొదటి వారంలోనో ఇవ్వబోతుంది. ఈ క్లైమాక్స్ సందర్భంగా tummala nageswara rao ఇవాళ మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాడు ఆయన. ఆ విషయాలు ఏంటంటే ఒకసారి మీకు చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో అంటే ఆ సమయంలో ఆయన kcr క్యాబినెట్లో ఉన్నాడు కనుక ఆయన చెప్పింది అంటే ఆయన చెప్పింది మొత్తంగా నిజమా కాదా అనే అది దాంట్లో నేను పోవట్లేదు, బట్ ఆయన చెప్పింది చెప్తున్నాను. ఇవాళ గాంధీ భవన్లో మీడియాతో చిట్చాట్లో tummala nageswara rao గారు మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, అసలు క్యాబినెట్ సమావేశంలోకి kaleshwaram ఫైనల్ రిపోర్టు రానే రాలేదని చెప్పాడు. Number 1. Number 2, Kaleshwaram commission ఏదైతే లెటర్ అడిగిందో, అంటే అప్పటి క్యాబినెట్ డిసిషన్స్కు సంబంధించిన లెటర్ను kaleshwaram కమిషన్ అడిగింది, అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. సో రాష్ట్ర ప్రభుత్వానికి ఆ లేఖ అందిందని చెప్పాడు. బట్ రాష్ట్ర ప్రభుత్వం kaleshwaram కమిషన్కు ఎటువంటి జవాబు ఇవ్వబోతుంది అనే దానికి సంబంధించి క్లారిటీగా ఆయన చెప్పలేదు. తర్వాత ప్రాణహితతో పాటుగా అన్ని ప్రాజెక్టుల పైన ఒక సబ్ కమిటీని వేశారు. ఆ సబ్ కమిటీలో ఈటల రాజేందర్ అండ్ అంటే అప్పుడు మంత్రులే ఈటల రాజేందర్, హరీష్ రావు, తాను అంటే tummala nageswara rao, ఈ ముగ్గురు ఉన్నట్టుగా కూడా tummala nageswara rao తెలియజేశాడు. అయితే ఈ సబ్ కమిటీ అనేది పెండింగ్ ప్రాజెక్టులు అట్లాగే ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటి వాటికి సంబంధించిన అవి ఎట్లా పూర్తి చేయాలి, లేకుంటే వాటి స్టేటస్ ఏంటి అనే దానికి సంబంధించి సబ్ కమిటీ చేసినట్టుగా ఆయన తెలియజేశాడు. తర్వాత మేడిగడ్డ ఏదైతే పాయింట్ పర్టికులర్గా మేడిగడ్డ బ్యారేజ్ ఇష్యూ ఉందో దానికి సంబంధించిన మంజూరు చేసే విషయంలో క్యాబినెట్ ముందు కానీ, క్యాబినెట్ ముందుకు కానీ, లేదా ఈ సబ్ కమిటీ ముందు కానీ అసలు రాలేదు అని చెప్పాడు. ఏది మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించిన మంజూరు వ్యవహారం పైన అనుమతులకు సంబంధించిన విషయంలో, అంటే ఏది మంజూరు కన్స్ట్రక్షన్ సంబంధించిన విషయంలో క్యాబినెట్ ముందుకే రాలేదని కూడా tummala nageswara rao చాలా ఖరాఖండిగా చెప్తున్నాడు. అండ్ ఇంకోటి ఏం చెప్తున్నాడు, కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ మంత్రి అండ్ ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ చెప్పినవన్నీ అబద్ధాలని కూడా tummala nageswara rao అన్నాడు. అంటే ఈటల రాజేందర్ చెప్పిన విషయాలన్నీ కూడా అసత్యాలే, అంటే అసత్యాలే చెప్పాడు. అంటే ఆల్మోస్ట్ ఆయన ఏంటంటే ఏదో రకంగా ఈటల రాజేందర్ kcrను కాపాడడానికి ప్రయత్నించినట్టుగా tummala nageswara rao మాటల్లో మనకు ఆంతర్యం కనిపిస్తుంది. అంటే అప్పట్లో క్యాబినెట్ ఆమోదం జరిగిందని, క్యాబినెట్ నిర్ణయాలు తీసుకుందని, ఇవన్నీ ఏవైతే కొన్ని విషయాలు ఈటల రాజేందర్ గారు kaleshwaram కమిషన్ ముందు చెప్పారో అవన్నీ తప్పు, ఆ వాంగ్మూలం తప్పు, క్యాబినెట్కు అసలు రానే రాలేదు వ్యవహారం అని కూడా ఇప్పుడు tummala nageswara rao ఒక ఉచ్చు బిగించి పారేశాడు. ఈ ఉచ్చు నుంచి ఇప్పుడు వీళ్ళు ఎట్లా బయటపడాలో ఏంటనేది మనకు తెలియదు. సరే, ఈ మొత్తంగా kaleshwaram అనే ఒక ప్రాజెక్టు నిజానికి ఇది రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణకు సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇది ఒక పెద్ద గుదిబండ, నెంబర్ 1. రెండోది ఏంటంటే ఆర్థికంగా దీన్ని నడపడం కూడా చాలా కష్టం. అంటే యాజ్ ఈజ్గా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టును యథాతథంగా అట్లా ఉంచేయాల్సిందే అని కూడా ఈ మధ్య కొంతమంది నిపుణులు మాట్లాడుతున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే tummala nageswara rao మాత్రం ఇప్పుడు ఆయన లైమ్ లైట్లోకి వచ్చాడు, అసలు విషయాలన్నీ చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన కూడా క్యాబినెట్లో మంత్రిగా ఆ సమయంలో ఉన్నందువల్ల ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు ఈటల రాజేందర్ చెప్పింది నిజమా, tummala nageswara rao చెప్పింది నిజమా, లేకపోతే హరీష్ రావు చెప్తున్న నిజమా అనేది ఇదంతా కాళేశ్వరం కమిషన్ చూసుకుంటుంది. మనము నిర్ధారించే వాళ్ళం కాదు, న్యాయ నిర్ధారణ చేసేవాళ్ళం కాదు, కనుక కమిషన్ చూసుకుంటుంది. బట్ వీళ్ళు మాట్లాడే దాంట్లో ఎవరికి ఎవరికి పొంతన లేని విషయాలు మాట్లాడుతుండడం అనేది ఆసక్తికరంగా ఉంది. Thank you very much.